నమస్తే, welcome to S K nine.
Shri Sathya Sai జిల్లా హిందూపురం ప్రాంతం అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో రాజకీయ రంగ ప్రవేశం చేసి అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, తాను గెలుపొందిన తక్షణమే ప్రతి కుటుంబానికి లక్ష రూపాయల లబ్ధి చేకూర్చే విధంగా ప్రణాళికలు సిద్ధం చేశానని స్వతంత్ర అభ్యర్థి పరిపూర్ణానంద స్వామి పేర్కొన్నారు. ఈ సందర్భంగా బుధవారం మధ్యాహ్నం స్వామి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ తాను పార్టీలకు అతీతంగా హిందూపురం అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, తనకు ఎన్నికల సంఘం అగ్గిపెట్టె గుర్తు కేటాయించడం జరిగిందన్నారు. మేధావులు, విద్యావంతులు, నిరుద్యోగులు, రైతులు, తన శ్రేయోభిలాషులు, అభిమానులు తనకు సంపూర్ణ మద్దతు పలుకుతున్నారని, తన ఎన్నికల ప్రచారంలో మంచి స్పందన ఉందన్నారు. తాను గెలుపొందితే రెండు మూడు నెలల్లో ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధం లేకుండా గతంలో తాను అనుకున్న అభివృద్ధితో పాటు ప్రతి కుటుంబానికి లక్ష రూపాయలు లబ్ధి చేకూర్చే విధంగా ప్రణాళికలు సిద్ధం చేశానని, ఈ నెల పదిన హిందూపూర్ హిందూపూర్ అసెంబ్లీ హిందూపూర్ అంబేద్కర్ సర్కిల్లో జరిగే బహిరంగ సభలో పూర్వపరాలు వెల్లడిస్తానని తెలిపారు. తాను సంపాదన కోసం రాజకీయంలోకి రాలేదని, ప్రజాభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో రాజకీయ రంగ ప్రవేశం చేశానని, దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ అగ్గిపెట్టె గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని స్వామి కోరారు.
ఇది నేనేదో ఊరికినే నోటి మాట చెప్పట్లేదు.
కాల వ్యవధి సార్.
కాల వ్యవధి గెలిచొచ్చిన వెంటనే దాన్ని సర్వే చేసి దాని తాలూకా దానికి ఎలాగ దాన్ని అనుసంధానం చేయాలి ఆ అంశాలు అనేటువంటి చూసి ఖచ్చితంగా లక్ష లబ్ధి చేకూరేటువంటి ఆ ప్రణాళికని ఇంప్లిమెంట్ చేస్తాము. దానికి ఒక సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాల లోపు పూర్తి చేయాలనేటువంటిది మా ప్రగాఢమైన సంకల్పం.
వెనక్కి తీసుకోండి.
రెండేళ్లలో పూర్తి అయిపోతుంది. ఎందుకంటే ఇది నేను ఒక్కడనే కాబట్టి ఇది నేను ఒంటరిగా చేయాల్సింది. నేనేదో ఈరోజు ఒక నెల రెండు నెలలు మీరు అడుగుతారని తెలుసు, అంటే డబ్బు ఇవ్వడానికి నా చేతిలో డబ్బు ఏం లేదు.
ఉంటుందా లేదంటే
రెండోది డబ్బు ఇవ్వడం నా లక్ష్యం కాదు. వాళ్ళకి లక్ష రూపాయల లబ్ధి చేకూరేటువంటి ప్రణాళిక అది ఏమిటి, అది ఎలాగనేటువంటిది అద్భుతంగా తయారైంది. నేను పదో తేదీ బహిరంగ సభలో దాని యొక్క ప్రాజెక్ట్ని మీకు మీడియాకు కూడా సంపూర్ణంగా నేను తెలియజేస్తాను. అతిపెద్ద బహిరంగ సభని పదో తేదీన మనకు అంబేద్కర్ సర్కిల్ దగ్గర ఏర్పాటు చేస్తున్నాము. తప్పకుండా ఈ లక్ష రూపాయల లబ్ధిని చేకూర్చేటువంటి ప్రణాళికని మీ ముందు ఉంచుతాను. ఉన్న ఉన్నంత వరకే కాదు, నా తదనంతరం కూడా వాళ్ళకి ప్రతి ఐదేళ్లకు ఒక లక్ష రూపాయల లబ్ధి అలా చేకూరుతూనే ఉంటుంది.
అంటే ప్రభుత్వంతో సంబంధం లేకుండా.
ప్రభుత్వంతో సంబంధం లేదు, ఇది నేను వేరుగా చేస్తున్నాను. నేనేంటనేది మీకు అందరికీ చెప్తాను, మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి. నేను చెప్పానంటే నిలబడతాను, అది గెలిచి వస్తే నాకు సాధ్యమవుతుంది.